ప్రజా సంక్షేమం, రాష్ట్ర అభివృద్ధి లక్ష్యంగా కూటమి ప్రభుత్వం ముందుకెళ్తోందని ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ అన్నారు. పెదపాడు మండలం ఏపూరు శ్రీనివాస్ కళ్యాణ మండపంలో నిర్వహించిన ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో ఆయన మాట్లాడారు. పార్టీ శ్రేణులతో కలిసి ఇళ్లకు, దుకాణాలకు ఇది మంచి ప్రభుత్వం స్టిక్కర్లను అతికించారు. ఎమ్మెల్యే చింతమనేని మాట్లాడుతూ సూపర్ సిక్స్ పథకాలను అన్ని వర్గాల ప్రజలకు అందించడమే ప్రభుత్వ లక్ష్యమని అన్నారు. ప్రజా సంక్షేమమే ప్రభుత్వ ఎజెండాగా ఇచ్చిన ప్రతి హామీని, మాటను కూటమి ప్రభుత్వం నెరవేరుస్తుందని తెలిపారు. అప్పనవీడిలో త్వరలో అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేస్తామని ఆయన చెప్పారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు, అధికారులు పాల్గొన్నారు.
లాస్ట్ మీటింగ్ ఇది మంచి ప్రభుత్వం అనే దానికి ఇది మన పెదపాడు మండలంలో ఇక్కడ జనసేన, బీజేపీ, తెలుగుదేశం కూటమి నాయకులకు అలాగే.
మీరు కోరుకున్న ప్రభుత్వం, మీరు గెలిపించుకున్నటువంటి ప్రభుత్వం, సచివాలయ సిబ్బంది కావచ్చు, గ్రామ నౌకరు కాడి నుండి జిల్లా కలెక్టర్ దాకా, స్కూల్ టీచర్ దగ్గర నుండి జిల్లా అధికారి వరకు ఈ ప్రభుత్వాన్ని అంగన్వాడీ టీచర్లు, ఆశా వర్కర్లు, అదేవిధంగా ఏఎన్ఎంలు, ఎవరైతే సచివాలయ సిబ్బంది ఉన్నారో వాళ్ళందరి పాత్ర కూడా కీలకంగా ఉంది ఈ ప్రభుత్వం ఏర్పడటంలో. ఒక్క తెలుగుదేశం వాళ్ళు మేమే గెలిపించామని అనుకుంటానికి లేదు, జనసేన వాళ్ళు మేమే గెలిపించామనుకుంటానికి లేదు, బీజేపీ వాళ్ళు మా యొక్క గొప్పతోనే మీరందరూ గెలిచారని భావించడానికి లేదు. ఇది సమిష్టి విజయం, అందరికన్నా ప్రజల యొక్క విజయం, ప్రజల యొక్క ఆకాంక్ష ఈ ప్రభుత్వం ఏర్పడాలి. హార్టికల్చర్లో రాష్ట్రంలోనే మొట్టమొదటి ఒకటి రెండు స్థానాల్లో ఉండేటువంటి రెండు మండలాలు పెదవేగి కానీ దెందులూరు కానీ. Oil palm research centre, coconut board, ఇలాంటి ఇన్స్టిట్యూషన్స్ ఉన్నటువంటి నియోజకవర్గం, ఆయిల్ పామ్ ఫ్యాక్టరీ ఉన్నటువంటి నియోజకవర్గం, దాని యొక్క గొప్పని మనం పెంచాలే తప్ప ఎక్కడా కూడా ఈ నియోజకవర్గ గౌరవానికి కానీ మంచిలో కానీ చెడ్డలో కానీ ఎవరు కూడా రాజీ పడద్దు. ఒక్కొక్కటిగా రమేష్ గారు చెప్పినట్లుగా ఆయనకి నా మీద ఉన్నటువంటి నమ్మకాన్ని వమ్ము కాకుండా ఇంకా పదింతలు కష్టం చేసి దీని కాడిని పెట్టి శభాష్ అనిపించుకునే విధంగా తీర్చిదిద్దుతానని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు మాటిస్తూ.